కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే హీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అంటే అర్థం ఏంటంటే, మనం భూషణాలంటే ఏంటి? ఈ చేతులకు వేసుకునే కంకణాలంటే గాజులు, మెళ్ళో వేసుకునే నక్లెస్లు, కాళ్ళకు వేసుకునే పట్టీలు, నడుముకు వేసుకునే వడ్డాణం, చేతులకు పెట్టుకునే అరవంకీలు ఇవి అనుకుంటాం. ఏది భూషణాలంటే? నిజానికి భూషణం అంటేనంటండి వాగ్భూషణం. భూషణం అంటే చూడండి, పెద్దవాళ్ళు చెప్తారు, నోరు మంచిదైతే ఆ అలాగా మన నోట్లోంచి వచ్చే మాట చాలా మంచిదై ఉండాలి. అప్పుడు ఆ మాటకు విలువ ఉంటుంది, దాన్ని ఆచరించడానికి అవతల వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు అన్నమాట. అందుకని ఏది చెప్పినా మనం ఖచ్చితంగా సత్యాన్ని సత్యం మాట్లాడాలి, అది కూడా ప్రియంగా మాట్లాడాలి, అది కూడా పొదుపుగా మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి, ఓ ఎక్కువ మాట్లాడేయకూడదు. అలా మాట్లాడేసే వాడికి విలువ ఉండదు.